హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు వైశాఖ మాసం అయిపోయింది కదా, మనకి అమావాస్య పోయిన మరుసటి రోజు శుక్రవారం అనమాట. చాలా విశేషమైన రోజు. ఈరోజు శుక్రవారం సందర్భంగా లలిత అమ్మవారికి అయితే నేను పూజ ఇలా చేసుకున్నాను. మీరందరూ లలిత అమ్మవారి పూజ చేసుకుని ఉంటారనుకుంటాను. ఈ పూజ సాయంకాలమైనా చేసుకోవచ్చు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అలాగే లలితాదేవి నడయాడే దేవాలయము దేవీపురంలో అమ్మవారి తాలూకా పూజ హారతి కూడా ఉంటుంది. ఈ వీడియో అయితే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. గురువుగారు అమ్మవారికి చేసిన కుంకుమార్చన హారతులు అన్నీ ఉంటాయి దేవీపురంలోన. చక్కగా చివరి వరకు అయితే చూసి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుగారు కుంకుమార్చన చేస్తున్నారు శ్రీచక్రానికి. అమ్మవారి ముందు రాజరాజేశ్వరి అమ్మవారు, బాల త్రిపుర సుందరి లలిత అమ్మవారు మనందరి కామితార్థములు తీర్చి చల్లగా చూడమని మనస్ఫూర్తిగా మనమైతే అమ్మవారిని వేడుకుందాము. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకార రూపిణి సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తార్థదాయిని దహరాబ్జగేహిని ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి మృగరాజవాహన నటరాజు నందన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మము బ్రోవవే తల్లి శ్రీచక్రపురవాసిని ఓంకార రూపిణి.
సమస్తలోకా సుఖినో భవంతు.